ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమాన్ని నలభై తొమ్మిది రోజులుగా నిర్విరామంగా మదనపల్లి నియోజకవర్గంలో జరుపుకుంటున్నాము. ప్రతి ఇంట్లో కూడా జనసేన అభిమానులు, పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులు మరియు జనసేన సిద్ధాంతాలు నచ్చి మేము తప్పకుండా ఈసారి ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పరచుకుంటామన్నా, ఈ ప్రభుత్వంలో విసిగిపోయినాము. ఇంకా ఈ ఈ రెండు నెలలను కూడా రెండు సంవత్సరాలుగా మాకు భారంగా ఉంది. ఎంత తొందరగా ఎలక్షన్లు వస్తాయా అని ఎదురు చూస్తున్నామన్నా అని ప్రతి ఇంటిలో కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఇతను ఎన్ని కుయుక్తులు చేసినా, ఎంత దొంగ ఓట్లు నిరూపించి వేసుకున్నా ఈసారి నూటికి నూరు పాళ్ళు ఎదిరించి మిమ్మల్ని నమ్మరు. ప్రతి ఇంటికి జనసేన మా మా నమ్మకం నువ్వే జగనన్న అనేటటువంటి స్టిక్కర్లను అతికిస్తున్నావు. అది చాలక మరి ప్రతి షాపు పైన కూడా మా నమ్మకం నువ్వే, మా భవిష్యత్తు ఇలాంటి చెప్పాల్సిన అవసరం మీకు లేదు. యాక్చువల్గా అయింటే మీరు అభివృద్ధి చేసి ఉంటే మీరు ఇంతగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అభివృద్ధి చూసే ఓట్లు వేసిండ్రు, కానీ అభివృద్ధి జరగలేదు. ఎలాంటి ఉద్యోగ అవకాశాలు లేవు. మరియు వ్యవసాయ రంగము, చేనేత రంగము, అన్ని రంగాలు కూడా కుంటిపడిపోయినాయి. ఇంకా ఈ రెండు నెలలు కూడా మిమ్మల్ని భరించడం కష్టంగా ఉంది అని ప్రతి ఇంట్లో కూడా చెప్తున్నారు. రాబోయే ఉమ్మడి గవర్నమెంట్ ప్రభుత్వంలో మేము సుస్థిర పాలన అందిస్తూ ప్రజోపకారమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ నిర్విరామంగా ప్రజలకందరికీ సుఖశాంతులు అందిస్తామని జనసేన మదనపల్లి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై జనసేన.
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్లో ఫిఫ్టీ పర్సెంట్ ఓటింగ్ మహిళలది కూడా ఉంది. ఈ మహిళలకు ఈ యొక్క ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలుగా ఏమన్నా చేసిందా అంటే వాళ్ళు తాలిబొట్లు తెగించే తెంచే పని చేస్తుంది. మధ్య నీచమైన అతి తక్కువ ధరలకు నాణ్యత లేని సారాయినిచ్చి జగన్ సారా తాగిపోరా అన్నట్లు పోయి తాగిన వాళ్ళందరూ పైకి పోతున్నారు. సో ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన గిఫ్ట్ పైకి పంపించడం. సో ఇలాంటి ప్రభుత్వాన్ని ఎందుకు ఎన్నుకున్నాం రాని ప్రతి యువత, స్టూడెంట్, విద్యార్థి, అదేవిధంగా మహిళ, కార్మికుడు ఏ ఒక్కరూ కూడా ఈరోజు తృప్తిగా మేము జగన్ ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తున్నాము, జగన్ ప్రభుత్వం వల్ల మాకు హ్యాపీగా ఉన్నామని చెప్పిన పాపాన లేరు. మీరంటున్నారు తొంభై ఎనిమిది శాతం బెనిఫిషరీ కుటుంబాలు అంటున్నారు. తొంభై ఎనిమిది శాతం బెనిఫిషరీ కుటుంబాలే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నాయి, మాకు టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తేనే ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది, మా యొక్క మద్దతు మీకే ఇస్తామని ప్రజల వద్దకు మేము ఇలా పాంప్లెట్స్ తీసుకొని పోతుంటే ఆ పాంప్లెట్ మేము చెప్పేక ముందే వాళ్ళే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆల్రెడీ మా మనసులో ఉంది, వాళ్ళు చలనం లేని మా డోర్లకు స్టిక్కర్లు వేస్తున్నారు, చలనం ఉన్న మా గుండెలో జనసేన టీడీపీ ప్రభుత్వం రావాలని ఉంది, అదే జరుగుతుందని చెప్తున్నారు. ఇది ఈ పరిణామము ప్రజలందరికీ తెలుసు, ఖచ్చితంగా జగన్ కూడా తెలుసు కాబట్టే జగన్కి అర్థమైపోయింది. ఈయన లాస్ట్లో ఏదో జగన్ నాటకం చేయాలి కాబట్టి ఈ నాటకం ఆడుతున్నారు. ఈ నాటకం డెబ్బై రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. వచ్చే జనసేన టీడీపీ ప్రభుత్వం ప్రజలందరి జీవితాల్లో వెలుగు చూస్తారు. జై జనసేన, జై హింద్.